నుంచి sangareddy నుంచి సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తెలంగాణలో అత్యధిక పోలింగ్ నమోదైన నియోజకవర్గాల్లో ఒకటిగా జహీరాబాద్ ఆదర్శంగా నిలిచింది. మొదటి నుంచి అక్కడ పోలింగ్ రికార్డ్ స్థాయిలోనే కొనసాగుతూ వచ్చింది. పోలింగ్ ప్రారంభమైనప్పటి నుంచే నియోజకవర్గ వ్యాప్తంగా ఓటర్లు పోలింగ్ కేంద్రాలకు బారులు తీరారు. మొత్తానికి జహీరాబాద్లో ఈసారి రికార్డ్ స్థాయిలో పోలింగ్ నమోదైంది. మరిన్ని వివరాలు అందించడానికి మా sangareddy ప్రతినిధి శ్రీనివాస్ లైవ్లో జాయిన్ అయ్యారు. శ్రీనివాస్ అడిగి మరింత సమాచారం తెలుసుకుందాం. శ్రీనివాస్, తెలంగాణ వ్యాప్తంగా అత్యధిక ఓటింగ్ నమోదైన 17 నియోజకవర్గాల్లో జహీరాబాద్ అగ్రస్థానంలో ఉంది. చెప్పుకోదగ్గ స్థాయిలో అక్కడ ఓటింగ్ జరిగింది. దీనికి కారణాలు ఏమై ఉండొచ్చు? అలాగే ఎన్నికల సంఘంతో పాటు అనేక స్వచ్ఛంద సంస్థలు నిర్వహించిన ఓటర్ అవగాహన సదస్సులు కూడా ప్రభావం చూపాయి అనుకోవచ్చా? Over to you.
తప్పకుండా సార్. జహీరాబాద్ పార్లమెంట్ తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అన్ని పార్లమెంట్ నియోజకవర్గాల్లో ఈ రోజు పోలింగ్ సరళిని పరిశీలించినట్లయితే 71.91% అత్యధికంగా ఇక్కడ జహీరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలు ఓటు హక్కును వినియోగించుకున్నారు. ప్రధానంగా చూస్తే గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలు ఓటింగ్ ను ఉపయోగించుకోవడానికి ఎండను కాస్త కూడా లెక్క చేయకుండా ఆ క్యూలో నిలబడి తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. అదేవిధంగా అర్బన్ ప్రాంతాల్లో కూడా ప్రజలు కూడా ఈసారి పెద్ద ఎత్తున అసెంబ్లీ ఎన్నికల కంటే కూడా పెద్ద ఎత్తున జహీరాబాద్ పార్లమెంట్ లోని ఇటు కామారెడ్డి జిల్లాలోని అసెంబ్లీ సెగ్మెంట్, అదేవిధంగా జహీరాబాద్ sangareddy పరిధిలోని జహీరాబాద్, నారాయణఖేడ్, ఆందోళన ఈ యొక్క జిల్లాల్లోని అసెంబ్లీ సెగ్మెంట్ జహీరాబాద్ లో ప్రజలు పెద్ద ఎత్తున వచ్చి ఈ ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఒకవైపు ఎన్నికలను సంబంధించి పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా జిల్లా యంత్రాంగం ఎప్పటికప్పుడు, జిల్లా కలెక్టర్లు ఎప్పటికప్పుడు, జిల్లా ఎన్నికల అధికారులు నిరంతరం ఓటర్లకు ప్రత్యేక అవగాహన కలిగే కార్యక్రమాలు నిర్వహించడం వల్ల ఈ యొక్క ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి ఓటు హక్కును వినియోగించుకున్నారు.
అలాగే శ్రీనివాస్, ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఉదయం నుంచి కూడా ఎక్కడైనా చెదురుమదురు ఘటనలు ఏమైనా జరిగాయా? అలాగే ఇప్పటి వరకు అంటే 6 గంటల వరకు ఎవరైతే క్యూ లైన్లో ఉంటారో వాళ్ళందరికీ ఓటు వేసే అవకాశం ఈసీ కల్పించింది కాబట్టి సుమారు నైట్ ఎంతవరకు కొనసాగొచ్చు? ఇప్పటి వరకు ఎంతమంది లైన్లో అలా వేచి ఉన్నారంటారు ఓటు వేయడానికి ఆ సెగ్మెంట్లో?
ఏదైతే జహీరాబాద్ సెగ్మెంట్ పరిధిలో రాష్ట్ర ఎన్నికల సంఘం ఇచ్చిన టైం గడువు లోపల 6 గంటల వరకు ఇప్పుడు మనం ఆల్రెడీ పోలింగ్ స్టేషన్ లో ఉన్నాము. ఖచ్చితంగా ఈ యొక్క పోలింగ్ స్టేషన్ సంబంధించినటువంటి ఈవీఎంలను sangareddy జిల్లాలోని గీతా యూనివర్సిటీకి చేరవేసే ప్రక్రియలో ఇక్కడ ఆల్రెడీ సిబ్బంది నిమగ్నమవుతారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు ఎదుర్కోకుండా జరగకుండా జిల్లా పోలీస్ యంత్రాంగం ఎప్పటికప్పటికి భద్రత పటిష్టం చేస్తుంది. అదేవిధంగా ఈ యొక్క ఈవీఎం తరలించడంలో తరలించడంతో పాటు మూడంతల భద్రతను ఏర్పాటు చేయడంలో పోలీసులు అన్ని రకాల ఏర్పాట్లు చేస్తున్నారు. అదేవిధంగా అధికారులు ఎప్పటికప్పుడు పర్యవేక్షించి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఏర్పాట్లు చేస్తున్నారు. దీంతో ఈ రోజు జహీరాబాద్ పార్లమెంటు నియోజకవర్గ సంబంధించినటువంటి పోలింగ్ ప్రశాంతంగా నిర్వహించిందని చెప్పుకోవచ్చు.
Right yes, thank you Srinivas.
Srinivas, Doordarshan.
మొత్తానికి మనం ఏ విధంగానైనా జహీరాబాద్ పార్లమెంటు ఓటర్లని అభినందించి తీరాల్సిందే. ఎందుకంటే ఉదయం నుంచి 7 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు కూడా ఎక్కడా కూడా మందకొడిగా సాగకుండా, మండు టెండను సైతం లెక్క చేయకుండా వాళ్ళందరూ స్వచ్ఛందంగా ముందుకొచ్చి ఓట్లు వేశారు. అలాగే రూరల్ సెగ్మెంట్స్ కానీ అర్బన్ సెగ్మెంట్స్ కానీ అన్ని చోట్ల కూడా చెప్పుకోదగ్గ స్థాయిలో ఓటింగ్ నమోదైంది. స్వచ్ఛంద సంస్థలు ఇచ్చిన అవేర్నెస్ కానీ, లేకపోతే జిల్లా యంత్రాంగం కలెక్టర్లు కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, లేకపోతే మిగతా ఈ ప్రసార మాధ్యమాల్లో వచ్చినటువంటి ఎలక్షన్ కమిషన్ చేసినటువంటి ఈ క్యాన్వాసింగ్ ఏదైతే ఉందో వాటన్నిటికీ కూడా ప్రజలు అట్రాక్ట్ అయ్యారు. ఓటు తమ హక్కు అని భావించి ముందుకొచ్చి ఓటు వేశారు. కాబట్టి ఖచ్చితంగా జహీరాబాద్ ఓటర్లను మనం అభినందించి తీరాలి. Thank you Srinivas updates.